నమస్తే. బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు, ఇటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్ట్ అయ్యి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఉన్న పరిస్థితి. సో ఇది ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి pavani goud గారు ఫోన్లో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ అరెస్ట్ని ఎట్లా చూస్తారు?
అక్రమ అరెస్ట్ లాగా చూస్తామండి. ఒక దోపిడీ రాజ్యంలా, ఒక దొంగ చేతుల్లో ఉన్న రాజ్యంలా, పోలీసుల నిర్బంధాలల్లా రాజ్యాన్ని నడిపిస్తున్నాడు. ఎన్ని రోజులు నడిపిస్తాడో ఆయన నిర్బంధాలతోటి ఇక చూస్తాం మేము. ఉద్యమాలను చేసిన వాళ్ళము, ఇవి అరెస్ట్ ఒక లెక్క కాదు. అసలు దీనికి అసలు కారణం ఏంటి అరెస్ట్ చేయడానికి?
ఓకే.
దేనికోసం అరెస్టులు చేస్తున్నారు? ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారా? ఏసీపీ దగ్గరికి పర్మిషన్ తీసుకొని వెళ్ళిండు కదా పాడి కౌశిక్ రెడ్డి గారు. ఆయన ఒక ఎమ్మెల్యే హోదాలా పర్మిషన్ తీసుకొని వెళ్తే అక్కడ ఏసీపీ ఉండరు, ఎవరు ఉండరు. సిఐ తీసుకోమంటే కంప్లైంట్ తీసుకోరు. మళ్ళీ తిరిగి ఆయన మీదనే కేసు పెడతారా అండి? ఇది అసలు ఇది ఏంది, ప్రజాస్వామ్యమా ఇంకేమన్నా? ఇప్పుడు కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అనేసి హరీష్ అన్న గారు ఇదేంటి నేను తీసుకొని వస్తా పదా అని అంటారు. వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలే. ఒక కోన్ కిస్కా గొట్టంగాడు ఎవడో వాడు ముక్కు తెలియదు ముఖం తెలియదు, ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని హరీష్ అన్న మీద కేసు పెడితేనేమో కేసులు తీసుకుంటారు. కానీ ఎమ్మెల్యే పోయి నా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అని చెప్పినా కూడా వాళ్ళు కేసులు తీసుకోరు. మళ్ళీ వాళ్ళ మీదనే దౌర్జన్యం చేసి అక్రమ అరెస్టులు చేస్తారు. సంవత్సరం అయిపోయింది, సంవత్సర కాలంలో చేసింది ఏం లేదు. ఓ విజయోత్సవాలనేసి ఒకటి ఊదర కొట్టుకుంటే ఈ విజయోత్సవ సంబరాలని పెట్టుకుంటున్నారు. ఈ విజయోత్సవాలకు కూడా ప్రజాదరణ లేదు కదా అనేసి ఎట్లా ఏం చేద్దాము, ఈ సంవత్సరం అయిపోయింది, మా బట్టలు ఇస్తారు, మమ్మల్ని కొడతారు తిరగబడి, వీళ్ళు ప్రశ్నిస్తే బయట బాగా ఆ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ప్రజలను అనేసి అరెస్టు చేసి జైల్లో పెడదామని చూస్తున్నారు.
ఓకే.
అరెస్టుల వల్ల ఇవన్నీ ప్రశ్నించడం ఆగుతుంది అనుకుంటున్నారా? ఒకరిని అరెస్ట్ చేస్తే వేల మంది రెడీ అవుతారు ప్రశ్నించడానికి, ఇంకా ఎక్కువైపోతాయి.
ఓకే.
ఇది అరెస్టులతోటి ఏదో రేవంత్ రెడ్డి ఆ ప్రజలు భయపడతారు, ఎవరు ప్రశ్నించరు అని అనుకుంటున్నారు తప్ప ఇవన్నీ సాధ్యమయ్యే ముచ్చట్లు కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి అనేటైనా బుద్ధి తెచ్చుకొని వాళ్ళిద్దరిని ఎవరినైతే జగదీశ్వర్ రెడ్డి గారిని, కొత్త ప్రభాకర్ రెడ్డి గారిని, మా పాడి కౌశిక్ రెడ్డి గారిని, హరీష్ అన్న గారిని, శంభీపూర్ రాజన్న గారిని, వీళ్ళందరిని అరెస్ట్ చేసిరో వెంటనే విడుదల చేయాలి.
ఓకే. అంటే ఇప్పుడు మీరేమో కాంగ్రెస్ మేనిఫెస్టోని ప్రశ్నించారు, వాళ్ళు మేనిఫెస్టో సక్రమంగా అమలు చేయలేదంటారా?
ఏం అమలు చేసిండ్రు? మీకు అమలు చేసిన ఏమన్నా చెప్పండి. వాళ్ళ మేనిఫెస్టో ఏందో మీకు తెలిసిన? ఆరు గ్యారంటీలు, వంద రోజులు, నాలుగు వందల ఇరవై హామీలు. వంద రోజులల్లా నేను వస్తా, వంద రోజులల్లా మొత్తం నెరవేరుస్తా అని చెప్పిండు. వంద రోజులు అయిపోయింది, రెండు వందలు అయిపోయింది, మూడు వందలు అయిపోయింది, సంవత్సరం అయిపోతుంది, నన్ను ఎక్కడ బొంద పెడతారో అనేసి విజయోత్సవాలు అనేసి ఒకటి ఊదర కొడుతున్నాడు. నిన్ననే చెప్పిండు కదా, పెళ్లి కాగానే పిల్లలు పుడతారా? మరి అప్పుడు అప్పుడు చెప్పలేదా? అప్పుడు తెలియదా పెళ్లి కాగానే పిల్లలు పుడతారా అనే సంగతి? నేను వస్తా నేను వస్తా. ఒక అంటే ఒక ముఖ్యమంత్రి ఇలాంటి భాషన ఇంత చిల్లర భాష మాట్లాడతాడా అసలు?
ఒక దొడ్డ అది ఏంది ఆరడుగుల ఆజానుబావుడికి బలవంతుడికి బాహుబలికి పెళ్లి చేస్తే రాత్రికి రాత్రే పిల్లలు పుడతారా అని ఎవరన్నా ముఖ్యమంత్రి అడుగుతారా అండి? నీ హామీల గురించి, నువ్వు ఇచ్చిన గ్యారంటీల గురించి, నీ నోటి గురించి, నీకు నీ గురించి అడుగుతున్నారు జనాలందరూ. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి నువ్వేదో కళ్ళబొల్లి కథలు చెప్తే ఊకుంటారు అనుకుంటున్నారా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు? అక్రమంగా గద్దెనెక్కి కూర్చున్నంత మాత్రాన అయిపోతుంది అనుకుంటున్నావా?
ఓకే,
మీరు అందరికీ తెలుసు కదా అండి, వంద రోజులు అన్నాడు. తెలంగాణ మొత్తం దేవుళ్ళందరి మీద ఒట్లేసిండు. మొన్న భూకంపం కూడా వచ్చింది, చూసిండ్రు కదా ఆయన వాగ్దాటికి దేవుళ్ళు కూడా ఆగ్రహిస్తున్నారు.
అవును,
మంత్రివర్గం మీద ఒట్లేసిండ్రు. మరి మంత్రివర్గాలకి ఎవరికేమైతుందో కూడా తెలియదు ఇక.
ఓకే,
అది కూడా భయం అవుతుంది. అన్ని అబద్ధాలు, అన్ని మోసపూరిత మాటలు, మోసపూరిత హామీలు, డైవర్షన్ పాలిటిక్స్, కథ పూట గడుపుకున్నాడు గంతే.
ఓకే,
ఏదన్నా చేద్దాము అనేది లేదు. వర్షాకాలం అయిపోయింది, ఇప్పుడు యాసంగి స్టార్ట్ అయింది, ఇంతవరకు రైతు బంధు అత్త పత్త లేదు. అడిగితే అరెస్ట్ చేస్తాడు. కోటీశ్వర్ల మహిళలను కోటీశ్వర్ల చేస్తా కోటీశ్వర్ల చేస్తా అని అంటున్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తాడట. మరి ఇస్తా అన్న రెండు వేల ఐదు వందలు ఇయ్యలే, కోటీశ్వర్లను ఎక్కడ చేస్తాడండి? ఇప్పుడు ముప్పై వేలు బాకున్నాడు మాకు. ఇప్పుడు ప్రతి నెల నెల ముప్పై వేలు బాకున్నాడు. ఆ ముప్పై వేలు ఎప్పుడు ఇస్తావో చెప్పు, నీ కోటీశ్వర్లను తర్వాత చేస్తావు. తులం బంగారం ఎప్పుడు ఇస్తావో చెప్పు, కోటీశ్వర్లను తర్వాత చేస్తావు. విద్యార్థులందరికీ స్కూటీలు ఇస్తా అన్నాడు, భరోసా కార్డులు ఐదు లక్షలు ఇస్తా అన్నాడు, ముసలవ్వలకు అయ్యలకు ఐదు వేల నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు. అవి ఇవ్వకుండా కోటీశ్వర్లను ఎవరిని చేస్తాడు? ఎప్పుడు చేస్తాడు? ఎందుకు ఇంకా కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మభ్య పెడుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి అనేటైనా?
ఓకే, ఇప్పుడు ఆయన రుణమాఫీ చేశాడు కదా, రెండో విడత రుణమాఫీ కూడా చేశారు కదా, దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల పైగా.
ఎప్పటి వరకు చేసిండ్రండి? ఎప్పుడు చేసిండు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు అందరు రైతులు పోయి బ్యాంకుల చుట్టూ తిరుగుండ్రి, బ్యాంకులలో డబ్బులు తెచ్చుకోండి రెండు లక్షలు అని చెప్పిండు. డిసెంబర్ అయింది, ఆగస్టు పదిహేనో తారీఖు వరకు కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అని సమ్మక్క సారలమ్మ మీద ఒట్లేసిండ్రు, దేవుళ్ళ మీద అందరి మీద ఒట్లేసిండ్రు. ఏదో హరీష్ అన్న గారు ముందు నిలబడి యుద్ధం చేయబట్టి ఆరో కొరో ముప్పై వేల కోట్ల పైచిలుకు కావాలి రైతుకు రుణమాఫీ చేయడానికి. పద్దెనిమిది వేల కోట్లు చేసి ఇప్పుడు మళ్ళా తూతు మంత్రంగా విజయోత్సవాలలో ఇరవై ఒక్క వేల కోట్లు చేసిన అని చెప్తున్నాడు. ఇంకెంత చేయాలి? ఇంకెంత మంది రైతులు ఉన్నారు? ఇంకెన్ని వేల కోట్లు నువ్వు చేయాలి? ఎక్కడ జరిగింది హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ? ఎక్కడైంది చెప్పండి?
ఓకే,
సరే ఊర్లలోకి రండి, జనాలలోకి రండి, రైతుల దగ్గరికి రండి, ఆయన ఏ విధంగా చేస్తున్నాడో మీకే తెలుస్తుంది.
ఓకే.
బోనస్ అంటున్నాడు, బోనస్ ఎంత కావాలి? ముప్పై ఐదు వేల కోట్లు కావాలి బోనస్ ఇస్తే. ఏడు క్వింటాల ఏడు ఏడు కోట్ల క్వింటాల ధాన్యం పండింది. ఏడు కోట్ల క్వింట ఎనిమిది కోట్ల క్వింటాల ధాన్యం పడితే ఒక కోటి క్వింటాల ధాన్యాన్ని రైతులు తినడానికో దానికో దీనికో ఇంట్లో అవసరాలకు ఉంచుకున్నారు. ఏడు కోట్ల క్వింటాల ధాన్యం పండింది. ఆ ఏడు కోట్ల క్వింటాలు ఇంటూ ఐదు వందలు బోనస్ ముప్పై ఐదు వేల కోట్లు అవుతాయి. ఇప్పుడు వీళ్ళు విడుదల చేసింది ఎంత? ఇరవై ఐదు ముప్పై కోట్లు.
ఇప్పుడు అందరికి ఇచ్చినామని చెప్తున్నారు. ఏ రైతుకు పడ్డదండి అకౌంట్ లో? ఆల్రెడీ దున్ని రైతన్నలు అందరూ దుక్కి దున్ని నాటుకు సిద్ధంగా పెట్టుకున్నారు. రైతు బంధు కాదు భరోసా ఇస్తా అన్నావు కదా, భరోసా ఎప్పుడు ఇస్తావు?
ఓకే,
అది కదా మాకు కావాల్సింది.
ఓకే ఓకే thank you madam.
ఏం లేదండి, అక్రమ అరెస్టులు, ప్రశ్నిస్తే అరెస్టులు, ఆ ప్రశ్నిస్తే అరెస్టులు, అక్రమ నిర్బంధాలు, జర్నలిస్టుల సోదరులను అరెస్ట్ చేస్తారు, ఎమ్మెల్యేలను చూడకుండా అరెస్ట్ చేస్తారు, సామాన్య మనుషులను అరెస్ట్ చేస్తారు, సామాన్యులను లాఠీలతోటి కొట్టిపిస్తారు, నిరుద్యోగులను అరెస్ట్ చేపిస్తారు. సంవత్సర కాలంలో ఆయన చేసింది ఏంటంటే అందరినీ అరెస్టులు చేసి ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అన్నాడు కదా, ఎమర్జెన్సీ రాజ్యాన్ని తీసుకొని వచ్చిండు. అంతే, ఏం లేదు.
Okay.
తొందరగా వెంటనే వెంటనే మా ఎమ్మెల్యేలను, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎవరినైతే అరెస్ట్ చేసిండ్రో వాళ్ళందరినీ వెంటనే విడుదల చేయకపోతే చూడండి ఏం జరుగుతుందో ఆయన రేవంత్ రెడ్డికి తెలుస్తుంది.